ఈరోజు పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం కాటిపేరి పంచాయతీ నందు ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు ఈ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు ప్రారంభించడానికి రాష్ట్ర ప్రధాన రవాణా క్రీడా శాఖ మంత్రి వర్యులు మరియు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు మరియు పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్ల రామచంద్రారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి నూతన కళాశాలలో ప్రారంభించడం జరిగింది. ఈ కళాశాల నిర్మించడానికి దాదాపు 2,70,00,000 ఖర్చయిందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రివర్యులైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా అయిన చిత్తూరులో ఇలాంటి విశ్వవిద్యాలయం రావడం జిల్లా ప్రజలకి మంచి రోజులు వచ్చాయని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని అన్నారు. కలెక్టర్ సుమిత్ కుమార్ గారు మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి యూనివర్సిటీ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే చిత్తూరు జిల్లా అభివృద్ధిలో పరుగులు తీస్తుందని తెలిపారు. పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్ల రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు. జాతీయ స్థాయిలో టమాటా, మామిడి, చింతపండు పండించడంలో గుర్తింపు పొందిన చిత్తూరు జిల్లా పుంగనూరులో వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల ప్రారంభం జరగడం చాలా హర్షించదగ్గ విషయమని పుంగనూరు ప్రజలు, విద్యార్థులు వ్యవసాయంలో కొత్త పద్ధతులు అవలంబించడానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా భావితరాలకు అందజేయడమే లక్ష్యంగా విద్య, వైద్యం అందించడంలో ముందుంటారని రవాణా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు.
గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం సార్. Thank you.
సభకు నమస్కారం. వేదిక పైన ఉన్న అలాగే పుంగనూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లాబాబు గారికి, ఆర్డీఓ గారికి, ముఖ్యంగా ఎన్జీ రంగా విద్యాలయం నుంచి వచ్చిన యాజమాన్యానికి, వేదిక పైన పెద్దలందరికీ, అలాగే ఉంటున్నా ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఇప్పటికి 11 నెలలైంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత. గౌరవనీయులు పెద్దలు మన ఆరాధ్య పూజ్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన అందిస్తున్నారు. ముఖ్యంగా దానిలో భాగంగానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. మనం అందరం గమనించాలా, ఈ రోజు చిత్తూరు అంటే చంద్రబాబు నాయుడు గారు, ఇదే ప్రాంతంలో పుట్టి ఆయన ఈ చిత్తూరు జిల్లాకు మంచి చేసే పనిలో భాగంగానే ఇలాంటి ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చిత్తూరు జిల్లాలో ప్రవేశపెడుతున్నారు. ఆ కార్యక్రమాలన్నిటికీ తోడ్పాటుగా ఇక్కడ ఓ యువకుడు, ఉత్సాహవంతుడైన కలెక్టర్ గారు కూడా మన జిల్లాకు ఉండడం మీ అందరి అదృష్టం. ముఖ్యంగా ఎందుకంటే కలెక్టర్ అంటే ఒక రాష్ట్రానికి, ఒక జిల్లాకు ఒక నాయకుడు లాంటి వాడు. నాయకుడు ముందు చూపుతో ముందుకు తీసుకొని వెళితే ప్రజలకైతేనే.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జిల్లాకి వచ్చారు, వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు చంద్రబాబు గారికి, రంగారెడ్డి యూనివర్సిటీ నుంచి వచ్చిన సీనియర్ ఆఫీసర్స్, మండల స్థాయి అధికారులకి, జిల్లా స్థాయి అధికారులు అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఫెసిలిటీ చూస్తే ఆల్మోస్ట్ 58 ఎకరాలు ఈ ఫెసిలిటీ ఆన్బోర్డ్ చేయడం జరుగుతుంది. 2,70,00,000 రూపాయలతోటి ఎలక్ట్రిసిటీ కాస్ట్ కలిపి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ చిత్తూరు జిల్లాలో చూస్తే ఇది ఒక్కటే ఫస్ట్ పాలిటెక్నికల్ కాలేజ్ ఈ రోజు మనం ఓపెన్ చేయగలుగుతున్నాము. సో ఖచ్చితంగా అగ్రికల్చర్ యూత్, అగ్రికల్చర్ చాలా మంది యూత్ అంటే అగ్రికల్చర్ నేర్చుకోవాలి, అగ్రికల్చర్ గురించి ఒక అవగాహన ఉండాలి, టెక్నాలజీ నేర్చుకోవాలి. సో ఈ సెంటర్ 50 కాలంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంగారెడ్డి యూనివర్సిటీ ఆఫీసర్స్ కూడా ఒకటే రిక్వెస్ట్ ఏం చేస్తున్నారు, మామూలుగా ఒక లాస్ట్ ఒక 4-5 సంవత్సరాల నుంచి ఒక ట్రెండ్ చూస్తున్నాం, అగ్రికల్చర్ లో యూత్ కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది, వాళ్ళు వేరే వేరే ఫీల్డ్స్ కి వెళ్ళిపోతున్నారు. సో ఖచ్చితంగా యూత్ ఎట్లా మోటివేట్ చేయాలి, యూత్ ఎట్లా ఎంగేజ్ చేయాలి, ఫీల్డ్ ట్రైనింగ్ సరిగా ఇవ్వాలి, మీరు దృష్టి పెట్టాలి. నేను ఈ సభ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. యూత్ ఒక్కసారి అగ్రికల్చర్ వైపుకు వస్తే అగ్రికల్చర్ బాగుంటుంది. ఇది బేసికలీ ఇప్పుడు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఈ జిల్లా కాదు, మిగతా జిల్లాలో కూడా అదే చూడడం జరుగుతుంది. పాలిటెక్నికల్స్ కానీ అగ్రికల్చర్ కాలేజెస్ కానీ యూత్ కొద్దిగా తక్కువ అగ్రికల్చర్ ఫీల్డ్ కి వస్తున్నారు. ఒకవైపు ఖచ్చితంగా ఫెసిలిటీస్ పెంచాలి, ఒకవైపు ఖచ్చితంగా అగ్రికల్చర్ సంబంధించి టెక్నాలజికల్ స్టాండర్డ్స్ ఏమేమి ఉన్నాయి ఇంప్రూవ్ అవ్వాలి, ఒకవైపు యూత్ కూడా బేసిక్ రావాలి. ఈ మూడు విషయంలో మనం కరెక్ట్ గా పనిచేయగలిగితే మంచి భవిష్యత్తు ఉంటుంది నేను భావిస్తున్నాను. సో ఈ అగ్రికల్చర్ కాలేజ్ ద్వారా ఫస్ట్ ఇయర్ లో ఒక 30 స్టూడెంట్, సెకండ్ ఇయర్ ఒక 30 స్టూడెంట్, 60 స్టూడెంట్స్ వరకు బేసిక్ ఉపయోగపడుతుంది ఈ ఫెసిలిటీ. ఇంకా కాకుండా సదుం మండలంలో కూడా ఇది అగ్రికల్చర్ పాలిటెక్నికల్, అక్కడ ఎనిమల్ హస్బెండరీ పాలిటెక్నికల్ కూడా కట్టడం జరుగుతుంది. సుమారుగా ఇది కూడా ఒక 3 నుంచి 4 నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పాలిటెక్నికల్ సరైన పనిచేస్తే చుట్టుపక్కల స్టూడెంట్స్ కి ఉపయోగపడుతుంది, రైతులు కూడా ఉపయోగపడుతుంది.
ఇక్కడ ఈ ఫెసిలిటీ చూస్తే ఒక 10 నుంచి 15 ఎకరాలు కూడా స్టూడెంట్స్ కోసం, పిల్లల కోసం తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా రకరకాలుగా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. చేస్తే చుట్టుపక్కల రైతులు కూడా ఇక్కడికి రావచ్చు. వాళ్ళు కూడా బేసిక్లీ ఒక మంచి ఫెసిలిటీ తయారవుతుంది. ఇది సభ నుంచి భరోసా ఇస్తున్నాం. సో రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ప్రతి జిల్లా కలెక్టర్స్ కి ఆదేశం ఇచ్చారు. ఏమేం పాత బిల్డింగ్స్ ఉన్నాయి, ఏమేం ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇది త్వరగా కంప్లీట్ చేయగలిగితే ప్రజాకి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వాలి. ప్రజాకి బేసిక్లీ ఒక ఉపయోగపడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవుతే అభివృద్ధి జరుగుతుంది. సో ఈ ఆదేశం పరంగా అటువంటి పాత ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ అటువంటి ఫెసిలిటీ జిల్లాలో పూర్తి చేయడం జరిగింది. నేను చల్లబాబు గారు కూడా వాళ్ళు సహకారం ఇచ్చారు, వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.